Hello, మనకి తెలియకుండానే మనం పెద్దలం, పేరెంట్స్ కానివ్వండి, లేకపోతే గ్రాండ్ పేరెంట్స్ కానివ్వండి, కొన్ని సందర్భాల్లో టీచర్స్ అయినా సరే పిల్లల్ని కించపరుస్తూ ఉంటాం. అలా కించపరుస్తామా మేడం అని ఒక ప్రశ్న వచ్చింది. ఒక్కొక్కసారి కించపరుస్తాం. ఎందుకు తెలుసా? మనము we are not aware of our own state of emotions. మనం ముందు కోపంలో ఉన్నామా, లేకపోతే చికాకులో ఉన్నామా, పని ఒత్తిడిలో ఉన్నామా, మనము ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నామో దాన్ని కొంచెం గుర్తుపెట్టుకోవాలి. దీనికి ఒక చిన్న నేనేమో ఒక స్టేట్మెంట్ ఇస్తాను. అదేంటంటే, థింక్ బిఫోర్ you act. ఆలోచించి మనము ఒక్క క్షణం ఆలోచించి తప్పు బిడ్డ మీద ఉందా లేకపోతే మన మీద ఉందా, మనం విసుగ్గా ఉంది కాబట్టి, మనకి విసుగ్గా ఉంది కాబట్టి బిడ్డని మనం తొందరగా చెయ్యి తొందరగా చెయ్యి అని కించపరుస్తున్నామా, ఏదో మాటలు అంటున్నామా అన్నది తెలుసుకుంటే అప్పుడు మనకు తెలియకుండా మనము పిల్లల్ని అవమానపరచడం కానీ కించపరచడం కానీ జరగదు. రెండోది సందర్భం ఇంకోటి ఉంది, అప్పుడు కూడా కించపరుస్తూ ఉంటాం. పిల్లలు మనం అనుకున్నట్టుగా ఆ స్పీడులో ఆ పని చెయ్యరు, మనం ఎదురు చూసినట్టు వాళ్ళు బిహేవ్ చేయరు, మనం ఏమి కావాలంటామో దానికి ఆపోజిట్గా చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో మనము ఇవాళ నేను ఏమైనా సరే తిట్టకూడదు, వాడి మనస్తత్వమే అంతే, వాడు అలాగే మొండిగా చేస్తాడు అని తెలిసి కూడా మనం ఒక క్షణం ఆలోచించకుండా ఇంకో ఆల్టర్నేటివ్ గురించి థింక్ చేయకుండా వెంటనే కించపరుస్తూ ఉంటాం. అందుకనే ఒక పేరెంటింగ్ రూల్ ఈ రోజు నుంచి మీరు ప్రాక్టీస్ చేయండి. అదేమిటంటే, let me think before I take an action, let me think for a minute before I talk or communicate, let me think for a minute about my own state of mind, and then let me take my corrective action. గుర్తుపెట్టుకోండి మరి. బాయ్.